ఈ అమ్మాయి ఫస్ట్ టైం ఎవరూ లేని తన తాతయ్య ఇంటికి వచ్చి ఉంటుంది. ఎందుకంటే తన తాతయ్య అల్జిమర్స్ వ్యాధి ఎక్కువై హాస్పిటల్ చేరి ఉంటాడు. ఆయన కోసం కొన్ని వస్తువులు, బట్టలు తీసుకురమ్మని అమ్మాయి వాళ్ళ మదర్ తను పంపించి ఉంటుంది. ఏమేమి వస్తువులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఫోన్ లో తన మదర్ అమ్మాయితో చెప్తూ ఆ వస్తువులకు సంబంధించిన లిస్ట్ పేపర్ ఒక రీఫ్రిజిరేటర్ లో తన తాతయ్య పెట్టానని చెప్పాడని చెక్ చేయమని ఫోన్ లో తన మదర్ చెప్పడంతో ఆ అమ్మాయి చెక్ చేస్తే ఆ లిస్ట్ ఒక లో కనిపించడంతో ఆ విషయాన్ని తన మదర్ తో చెప్తుంది. ఆ లిస్ట్ పేపర్ తీసుకొని చూస్తే అందులో తన తాతయ్య don't feed the cat అని రాసి ఉండడంతో అది చూసి తాతయ్య క్యాట్ ఉందని తన మదర్ ని అడుగుతుంది. అందుకు తన మదర్ లేదని, ఆయన క్యాట్స్ అంటే ఇష్టం లేదని చెప్తుంది. అందుకు ఆ అమ్మాయి ఇక్కడ లిస్ట్ లో రాసుందని చెప్పేసరికి అది విని తన మదర్ ఆయన అల్జిమర్ పేషెంట్ కావడంతో అలా రాసుంటాడని చెప్పడంతో అమ్మాయి కూడా ఓకే అని వస్తువులు తీసుకుని త్వరగా వచ్చేస్తానని ఫోన్ కాల్ ని కట్ చేస్తుంది. అలా లిస్ట్ లో ఉన్న మాదిరిగానే తన తాతయ్య కావాల్సిన వస్తువులన్నీ సూట్ కేసులో సర్ది ఫ్లవర్స్ కి నీళ్లు పోసి బయలుదేరుతుంటే ఇంతలో ఒక చోటు నుండి పిల్లి అరుస్తున్నట్టు సౌండ్స్ వినిపించేసరికి ఆ సౌండ్స్ ని ఫాలో అయి వెళ్ళి చూస్తే ఆ పిల్లి సౌండ్ బేస్మెంట్ నుండి వినిపిస్తుంది. కానీ బేస్మెంట్ డోర్ గట్టిగా లాక్ చేసి ఉండడంతో అమ్మాయి డోర్ కింద నుంచి తొంగి చూడడానికి ట్రై చేసినా సరిగా ఏమీ కనిపించదు. కానీ పిల్లి సౌండ్ వినిపించేసరికి ఇక నిజంగా పిల్లి ఉందని తన మదర్ కి కాల్ చేసి తాతయ్య బేస్మెంట్ లో క్యాట్ ని లాక్ చేశాడని, అది చాలా ఆకలితో ఉందని చెప్పి కిచెన్ లో కొంచెం దొరికిన ఫుడ్ ను తీసుకుని ఆ బేస్మెంట్ డోర్ దగ్గరకు వెళ్లి తన మదర్ కూడా ఫోన్ లో పిల్లి సౌండ్ వినిపించి తర్వాత కాల్ చేస్తానని కట్ చేసి ఆ డోర్ కింద నుంచి ఆ క్యాట్ కి తన హ్యాండ్స్ తో ఫుడ్ ని పెడుతుంది. ఇంకా ఫుడ్ తినిపించాక మళ్ళీ వస్తానని వెళ్ళిపోతుంటే ఆ క్యాట్ ఇంకా అరవటంతో జాలి వేసి అలాగే వదిలి వెళ్ళలేక వెంటనే అమ్మాయి సుత్తితో ఆ బేస్మెంట్ డోర్ ను పగలు కొట్టి ఆ డోర్ ఓపెన్ చేసి చూస్తే లోపలంతా చీకటిగా ఉండటంతో ఆ Cat ను బయటికి రమ్మని ఎంత పిలిచినా ఆ పిల్లి చీకట్లో దాంకొని అసలు బయటికి రాకపోవడంతో అది భయపడుతుందని అమ్మాయి నేను వెళ్ళిపోతున్నానని ఫన్నీగా డోర్ క్లోజ్ చేస్తుంది.
You're free.
అయినా క్యాట్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడంతో డోర్ ఓపెన్ చేసి చూస్తే sudden గా ఎదురు భయంకరమైన మాన్స్టర్ కనిపిస్తుంది.
All right, scaredy cat.